Hi friends hi friends welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి పీర్ల పండగ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి, కంబైండ్ జత. వీరి చిరునామా కనుక్కుందామండి. ఏ ఊరు నుంచి వచ్చారు తమ్ముడు?
రాములవీడు,
రామలవీడు గ్రామం. గిత్తల ఓనర్ పేరు ఏం పేరు?
పొద్దుటూరి గాలి.
పొద్దుటూరు గాలిం గారండి. ఈ గిత్తకి కంబైండ్ జతగా తెల్లపాడు జయన్న గారండి. వారి న్యూ కేటగిరీ గిత్త, ఈ గిత్త కంబైండ్ జత అండి. పొద్దుటూరు గాలెం గారు, రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తకి కంబైండ్ జతగా తెల్లపాడు జయన్న గారండి. వారి న్యూ కేటగిరీ గిత్త, ఈ గిత్త కంబైండ్ జత అండి. మరి ఈరోజు ఈ బాదినేనిపల్లి గ్రామంలో ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి.